స్పీడ్ బ్రేకర్ క్రాసింగ్ స్మూత్గా ఉంటే మన డ్రైవింగ్ని ఎవరైనా మెచ్చుకుంటారు. సో స్పీడ్ బ్రేకర్ దగ్గర బంప్ రాకూడదు. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో స్పీడ్ బ్రేకర్ క్రాసింగ్ స్మూత్గా ఏ విధంగా చేయాలో క్లియర్గా చెప్పబోతున్నాను. లోకల్ రోడ్లో ఎక్కువగా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. అంటే హైవే రోడ్ కాకుండా లోకల్ రోడ్స్, సిటీ రోడ్స్ దగ్గర, అంటే బిజీ జంక్షన్స్ దగ్గర మన వాళ్ళు స్లో చెయ్యరు కదా. స్కూల్ జోన్స్ అలాంటి దగ్గర ఏం చేస్తారంటే స్పీడ్ బ్రేకర్ కానీ వేశారంటే స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేయడానికైనా స్లో చేయాలి కదా. మన లోకల్ రోడ్లో ఎక్కువగా స్పీడ్ బ్రేకర్స్ వేస్తారు. స్పీడ్ బ్రేకర్స్ క్రాస్ చేయడానికి మనము క్లచ్ బ్రేక్ యూజ్ చేయాలా, లేదంటే యాక్సిలరేటర్ తగ్గిస్తే సరిపోతుందా, లేదంటే ఏ విధంగా ఆపరేట్ చేస్తే స్మూత్ క్రాస్ చేయగలం అనేది చాలామంది డౌట్, నా స్టూడెంట్స్ డౌట్. స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏ గేర్లో ఉండాలని కూడా చాలా పెద్ద డౌట్. లాస్ట్ వీక్ వీడియోస్ అన్నీ చాలా రెస్పాన్స్ వచ్చాయి, అంటే ఇన్ఫర్మేటివ్గా అనిపించాయి. చాలామంది కామెంట్ కూడా చేశారు, స్పీడ్ బ్రేకర్ క్రాసింగ్ ఒకసారి చెప్పండి, ఏ విధంగా క్రాస్ చేయాలి, నేను స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేసినప్పుడు ఇంజిన్ ఆగిపోతుంది అని చాలామంది కామెంట్ చేశారు. సో అందుకు ఈ వీడియో చేయబోతున్నాను. స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేసేటప్పుడు నా లెగ్ మూమెంట్ ఏ విధంగా ఉందో మీరు గమనిస్తూ ఉండండి. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం చేయాలనేది కూడా. ఓకే, సీట్ కొంచెం ముందుకి. ఓకే, సరిపోయిందా? సరిపోయింది. ఓకే, ఫస్ట్ గేర్ వేసాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఇప్పుడు వెహికల్ని మూవ్ చేస్తున్నాను. రైట్ సైడ్ నుంచి వస్తున్న వెహికల్స్ చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఆల్రెడీ ఫస్ట్ గేర్లో ఉన్నాను. ఓకే, నో ప్రాబ్లం, ఫస్ట్ గేర్లో ఉన్నాను. దగ్గరలో ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది. ఈ స్పీడ్ బ్రేకర్ని ఏ విధంగా క్రాస్ చేయాలి? ఇప్పుడు ఆల్రెడీ నేను హవర్ పర్ టెన్ స్పీడ్లో ఉన్నాను. సో ఇక్కడ ఏ విధమైన ఆపరేటింగ్ చేయక్కర్లేదు, ఎందుకంటే స్లోగా ఉన్నాను కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం వెళ్ళిపోవచ్చు. స్పీడ్ బ్రేకర్ క్రాస్ ఇస్తున్నాను. ఇప్పుడు సెకండ్ గేర్ వేస్తున్నాను. సెకండ్ గేర్ వేసాను. మళ్ళీ మనకు ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది. సో దాన్ని ఏ విధంగా క్రాస్ చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది కదా, ఇప్పుడు యాక్సిలరేటర్ తగ్గించాను, గమనించండి. మళ్ళీ యాక్సిలరేటర్ లైట్గా ఇస్తున్నాను, మళ్ళీ యాక్సిలరేటర్ తగ్గించేసాను. సో ఈ విధంగా, ఓకే, ఈ విధంగా మళ్ళీ యాక్సిలరేటర్ ఇస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏ విధమైన ఆపరేట్ చేయట్లేదు. స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేసే విధానము చాలా రకాలుగా ఉంటాయి. ప్రతి స్పీడ్ బ్రేకరు సేమ్ కాదు. స్పీడ్ బ్రేకర్ దగ్గర ఈ విధంగా చేస్తే చాలని మనం చెప్పలేము, అంటే ఒక ఆపరేటింగ్ని ఫిక్స్ చేయలేము. సో ఇప్పుడు దగ్గరలో స్పీడ్ బ్రేకర్ వస్తుంది, నేను థర్డ్ గేర్లో ఉన్నాను, థర్డ్ గేర్లో ఉన్నాను, యాక్సిలరేటర్ ఇస్తున్నాను. నా speed hour per thirty, okay, hour per thirty స్పీడ్లో ఉన్నాను. సో ఇప్పుడు నాకు స్పీడ్ బ్రేకర్ వస్తుంది, దగ్గరలో కనిపించింది. సో ఇప్పుడు ఫస్ట్ నేను యాక్సిలరేటర్ తగ్గించేసాను, ఫుల్గా క్లచ్ పట్టుకున్నాను, లైట్గా బ్రేక్ వేస్తూ సెకండ్ గేర్కి వచ్చేసాను.
ఓకే, థర్డ్ నుంచి సెకండ్కి వచ్చేసాను. నేను స్పీడ్ కూడా తగ్గించేసాను. స్పీడ్ ఎంత తగ్గించానంటే హవర్ పర్ టెన్ కేఎంపిహెచ్లో ఉన్నాను. ఓకే, నేను స్పీడు టెన్ కేఎం కేఎంపిహెచ్ వరకు స్లో చేశాను. అంటే ఒకవేళ టెన్ కేఎంపిహెచ్ కంటే ఎక్కువ స్పీడ్ ఉందంటే బంప్ వస్తుంది బండి. సో ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గర ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను సెకండ్ గేర్లో ఉన్నాను. సో ఇక్కడ నేను ఆపరేటింగ్ చూడండి ఎలా చేస్తున్నాను. ఇప్పుడు యాక్సిలేటర్ తగ్గించాను, లైట్గా బ్రేక్ వేస్తున్నాను. ఆల్రెడీ సెకండ్ గేర్లో ఉన్నాను, థర్డ్ వేయలేదు. సో లైట్గా బ్రేక్ వేసి వదిలేసాను. ఈ విధంగా కూడా క్రాస్ చేయొచ్చు. బంప్ రాలేదు చూసారా. ఎంతవరకు స్లో చేశాను, టెన్ స్పీడ్ వరకు స్లో చేశాను ఇక్కడ కూడా. ఎందుకంటే సెకండ్ గేర్లో ఉన్నాను. సెకండ్ గేర్లో టెన్ స్పీడ్ వరకు స్లో చేసుకోవచ్చు, థర్టీ స్పీడ్ వరకు కూడా యాక్సిలేటర్ ఇవ్వచ్చు. సో నేను అలాగా డైరెక్ట్ బ్రేక్ వేసాను, క్లచ్ క్లచ్ కూడా పట్టుకోలేదు, డైరెక్ట్ బ్రేకే అప్లై చేశాను. సో నెక్స్ట్ ఇంకొక స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూడండి. ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఒకవేళ ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర థర్డ్లో ఉన్నాను కదా, ఒకవేళ ఈ స్పీడ్ బ్రేకర్ కోసమని ఇప్పుడు నేను లైట్గా బ్రేక్ వేసాను అనుకోండి. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ కోసం లైట్ బ్రేక్ వేస్తే మధ్యలో ఆగిపోయింది బండి. ఎందుకు ఆగిపోయిందంటే థర్డ్ గేర్లో ఉన్నాను కాబట్టి. ఓకే, థర్డ్ గేర్లో ఉండేటప్పుడు మనము టెన్ స్పీడ్ వరకు స్లో చేయలేం. సో కంపల్సరీగా సెకండ్ గేర్ వేయాల్సిందే. స్టార్ట్ అయింది, ఫస్ట్ గేర్ వేసి మూవ్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గర మనము సెకండ్ గేర్లో ఉండాలి, ఫస్ట్ గేర్ వేయక్కర్లేదు. ఫస్ట్ గేర్ ఎప్పుడు వేయాలి, అది చాలా పెద్ద స్పీడ్ బ్రేకర్ అయ్యి ఉండాలి, మన ముందు డిస్టర్బెన్స్ ఉండాలి. అప్పుడు అందరూ నెమ్మదిగా క్రాస్ చేస్తుంటారు కదా, అప్పుడు మనము ఫస్ట్ గేర్ యూజ్ చేయాలి. అంతేగాని నార్మల్గా ఇలాంటి క్రాసింగ్స్ దగ్గర మనం ఈజీగా సెకండ్ గేర్లోనే మనం క్రాస్ చేయొచ్చు. మ్యాక్సిమం స్పీడ్ బ్రేకర్స్ అన్నీ సెకండ్ గేర్లోనే క్రాస్ చేయొచ్చు. సో చూడండి, ఇంకా కొన్ని స్పీడ్ బ్రేకర్స్ నేను క్రాస్ చేసి చూపిస్తాను ఏ విధంగా చేయాలనేది. ప్రతి స్పీడ్ బ్రేకర్ సేమ్ కాదు, ఇలా చెయ్యాలి అని మనం ఆపరేటింగ్ని ఫిక్స్ చేయలేం. అక్కడ సిచ్యువేషన్ బట్టి మనము బండిని ఆపరేట్ చేయాలి. క్లచ్ బ్రేక్ వేయాలా, లేదంటే ఓన్లీ బ్రేక్ వేయాలా, లేదంటే యాక్సిలరేటర్ తగ్గిస్తే సరిపోతుందా అనేది మనమే నిర్ణయించుకోవాలి వెహికల్ మూమెంట్ని బట్టి. ఓకే, ఇప్పుడు మళ్ళీ నేను గే మళ్ళీ మళ్ళీ నేను కొన్ని స్పీడ్ బ్రేకర్స్ క్రాస్ చేస్తాను. అంటే సేమ్ స్పీడ్ బ్రేకర్స్ అట్టే అట్టే వెళ్తున్నా, అటు స్పీడ్ బ్రేకర్ లేవు కాబట్టి ఇటు వెళ్తున్నా మళ్ళీ. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ మూవ్ చేస్తున్నాను, సెకండ్ గేర్ వేసాను. ఓకే, సపోజ్ మన మన బ్యాక్ సీట్లోనే ఓల్డ్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఉండేటప్పుడు మనం ఎలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి కదా. అంటే ఓల్డ్ పీపుల్ అంటే వాళ్ళకి చూడండి ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తుంది, ఇక్కడ కొంచెం బ్రేక్ క్లచ్ పట్టుకొని లైట్గా బ్రేక్ వేసాను, సెకండ్ గేర్ వేసాను.
ఈ విధంగా బ్రేక్ వదిలేసాను, క్లచ్ కూడా రిలీజ్ చేశాను. క్లచ్ ఎప్పుడు రిలీజ్ చేశాను? స్పీడ్ బ్రేకర్ మొత్తం క్రాస్ అయిపోయాక క్లచ్ రిలీజ్ చేయడం స్టార్ట్ చేశాను. గమనించండి, స్పీడ్ బ్రేకర్ క్రాస్ అవ్వకముందు క్లచ్ రిలీజ్ చేస్తే స్పీడ్ బ్రేకర్ క్రాస్ అవ్వకుండానే మనము వెహికల్ని పికప్ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ అప్పుడు కూడా బంప్ స్టార్ట్ అవుద్ది, బండి దెబ్బేయమంటుంది. అంటే పికప్ స్టార్ట్ అయిపోద్ది కదా, స్పీడప్ అయిపోతుంది. కాబట్టి దానికంటే ముందు ఆపరేట్ స్టార్ట్ చేయ చేయకూడదు క్లచ్ రిలీజ్ చేయడం. సో ఇక్కడ చూడండి, అక్కడ అలా ఆపరేట్ చేశాను కదా, ఇక్కడ ఎలా ఇక్కడ ఎలా ఆపరేట్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను దగ్గరకు వచ్చాను స్పీడ్ బ్రేకర్ దగ్గరికి, యాక్సిలేటర్ తగ్గించాను, తీసాను మొత్తం కాళ్ళు, బండి అలా వెళ్తుంది చూసారా, క్రాస్ అయిపోయింది. ఇప్పుడు యాక్సిలేటర్ ఇస్తున్నాను, ఇలా క్రాస్ చేయొచ్చు, ఈ విధంగా క్రాస్ చేయొచ్చు. మీరు కానీ ఈ లెగ్ మూమెంట్ చూస్తేనే స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏ విధంగా క్రాస్ చేయాలనేది తెలుస్తుంది. ఓకే, అర్థమైందా? ప్రతి స్పీడ్ బ్రేకర్ సేమ్ కాదు. అప్లో వచ్చిన స్పీడ్ బ్రేకర్కి ఒకలాగా చేయాలి, డౌన్లో వచ్చిన స్పీడ్ బ్రేకర్కి ఒకలాగా చేయాలి. ఆపరేటింగ్ని మనము ఫిక్స్ చేయలేము, ఫిక్స్ చేయలేము, ఈ విధంగా చేస్తే చాలు అని ఫిక్స్ చేయలేము. ఓకేనా? ఈ విధంగా ఆపరేట్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, యాక్సిలేటర్ తగ్గిస్తే చాలు, ఎందుకంటే అప్లో ఉన్నాము, యాక్సిలేటర్ తగ్గిస్తే ఫోర్స్ అంతా తగ్గిపోతుంది, స్పీడ్ అంతా ఇంతే మినిమం స్పీడ్కి వచ్చింది. ఇప్పుడు ఆ హవర్ పై టెన్ స్పీడ్లో ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ యాక్సిలరేటర్ ఇస్తున్నాను. ఓకే, ఈ విధంగా చేయొచ్చు. డౌన్ అయితే యాక్సిలరేటర్ తగ్గించినా కంట్రోల్ అవ్వదు వెహికల్, అప్పుడు క్లచ్ బ్రేక్ యూజ్ చేయాలి, లేదంటే డైరెక్ట్ బ్రేక్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, అప్లో అయితే యాక్సిలరేటర్ తగ్గించామంటే మనకు సరిపడ్డ స్పీడ్ వచ్చేస్తుంది. కానీ మీకు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గర సెకండ్ గేర్లో ఉండాలి, థర్డ్లో ఉంటే అవ్వదు. థర్డ్లో ఉంటే మీరు స్పీడ్ బ్రేకర్ కోసమని టెన్ స్పీడ్ చేశారంటే ఇలా ఇలా గుద్దుకుంటే ఆగిపోతుంది. సో మీరు సెకండ్ గేర్ కంపల్సరీ, సెకండ్ గేర్లో ఉన్నారంటే టెన్ స్పీడ్ వరకు స్లో చేసుకోవచ్చు. రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను, ఒక నిమిషం, ఈ లెఫ్ట్లో ఆపి you turn చేస్తాను. ఓకే, మన డ్రైవింగ్ కూడా మన డ్రైవింగ్ స్టైల్ కూడా చాలా వరకు మారిపోతూ ఉంటుంది. ఎలా అంటే మన వెనక పెద్దవాళ్ళు ఉంటే ఒకలాగా డ్రైవ్ చేస్తాం, మనం ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు ఒకలాగా డ్రైవ్ చేస్తాం. సో మనం ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్ క్రాసింగ్ కొంచెం ర్యాష్గా ఉన్నా పర్వాలేదు, ఫ్రెండ్స్ కాబట్టి. కానీ పెద్దవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు, ఓల్డ్ పీపుల్ని తీసుకెళ్ళినప్పుడు సో వాళ్ళకి బాడీ పెయిన్స్, షోల్డర్ పెయిన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి దబేలమని ఎత్తామనుకోండి ఇంకా ఎక్కువ అయిపోతాయి. సో మనం ఎప్పుడైనా సరే స్మూత్ క్రాసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇంకా మళ్ళీ స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేస్తున్నాను. ఇప్పుడు యాక్సిలేటర్ తగ్గించాను, ఫోర్స్ తగ్గట్లేదు. సో క్లచ్ పట్టుకొని లైట్గా బ్రేక్ వేశాను, ఓకే, ఫోర్స్ తగ్గట్లేదు. ఇది ఒక పద్ధతి. బ్రేక్ వదిలేసాను, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేశాను. క్లచ్ ఎప్పుడు రిలీజ్ చేయడం స్టార్ట్ చేశాను? స్పీడ్ బ్రేకర్ క్రాస్ అయిన తర్వాత. ఓకే, ఇప్పుడు మళ్ళీ యాక్సిలరేటర్ ఇస్తున్నాను. ఇప్పుడు థర్డ్ గేర్ వేస్తున్నాను, ఇంకా యాక్సిలరేటర్ ఇస్తున్నాను. అంటే రోడ్డు ఫ్రీగా ఉంది కదా, థర్డ్ గేర్ వేసి ఒక థర్టీ థర్టీ ఫైవ్ స్పీడ్లో ఉన్నాను. సో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంది కదా స్పీడ్ బ్రేకర్, ఫుల్ క్లచ్ పట్టుకొని లైట్గా బ్రేక్ వేస్తున్నాను. సెకండ్ గేర్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే టెన్ స్పీడ్ వరకు అంటే స్లో చేస్తున్నాను. హవర్ పర్ టెన్ స్పీడ్ వరకు స్లో చేస్తున్నాను కాబట్టి సెకండ్ గేర్ వేశాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ థర్డ్ వేశాను. ఈ విధంగా ఈ విధంగా చేయొచ్చు. ఇప్పుడు సెకండ్ గేర్లోనే ఉన్నాను, సెకండ్ గేర్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేసి యాక్సిలరేటర్ ఇస్తున్నాను. ఇస్తునేటప్పుడు ఒకవేళ స్పీడ్ బ్రేకర్ అక్కడ ఉందనుకోండి, స్పీడ్ బ్రేకర్ అక్కడ ఉంది కదా, చూడండి సింపుల్గా ఎలా చేస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి అప్ స్టార్ట్ అయింది, అంటే పెద్ద అప్ కాదు, నార్మల్ మైల్డ్ అప్. ఈ అప్లో మనం యాక్సిలరేటర్ తగ్గించామంటే చాలు, స్పీడ్ బ్రేకర్ చాలా ఈజీగా అసలు ఏ విధమైన మనకి బంప్ కానీ ఏం రాదు. చూసారా ఎలా క్రాస్ అవుతుందో? నేనేం చేయలేదు, యాక్సిలరేటర్ మాత్రమే తగ్గించాను. ఇప్పుడు యాక్సిలరేటర్ ఇచ్చి స్పీడ్ పెంచుతున్నాను. ఈ విధంగా చేయొచ్చు. ఈ విధంగా మనము స్పీడ్ బ్రేకర్ని చాలా ఈజీగా క్రాస్ చేయొచ్చు. తర్వాత ఫైనల్గా ఇంకొక స్పీడ్ బ్రేకర్ ఉంది చూడండి. ఓకే, ఈ విధంగా చూడండి ముందు వెహికల్. ఓకే, అమేజ్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు థర్డ్ గేర్లో ఉన్నాను, థర్డ్ గేర్లో ఉన్నాను, కొంచెం లెఫ్ట్కి వస్తున్నాను. ఒకవేళ ఈ స్పీడ్ బ్రేకర్ని థర్డ్ గేర్లో మనం క్రాస్ చేస్తే అంత అవుతుంది, ఎలా ఉంటుంది? బంప్ రాకుండా ఉండాలంటే మనము ఒక టెన్ స్పీడ్ వరకు స్లో చేయాలి, టెన్ ఫిఫ్టీన్ స్పీడ్ వరకు స్లో చేయాలి. నేను ఇలా స్లో చేశాను. ఇలా స్లో చేసినప్పుడు ఆగిపోయింది చూసారా? ఎందుకు ఆగిపోయిందంటే ఆ థర్డ్ గేర్ స్పీడ్కి అంటే స్పీడ్ సరిపోలేదనమాట ఆ గేర్కి. ఓకే, అలాంటప్పుడు ఒకవేళ క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసినా సరే టెన్ స్పీడ్ వరకు వచ్చినా మళ్ళీ క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఇంజిన్ ఆగిపోతుంది. అప్పుడు కూడా అంటే స్పీడ్కి గేర్కి మ్యాచ్ అవ్వట్లేదు. సో స్పీడ్ బ్రేకర్కి స్పీడ్ బ్రేకర్ దగ్గర స్లో చేసినప్పుడు సెకండ్ గేర్ స్పీడే మ్యాచ్ అవుతుంది. సో అప్పుడు మీరు సెకండ్ గేర్ వేసుకుంటేనే క్లియర్గా వెహికల్ మూవ్ చేయగలరు. ఓకే, మరీ పెద్ద స్పీడ్ బ్రేకరు, మరీ అంటే మరీ బిజీ రోడ్లో వచ్చిన స్పీడ్ బ్రేకరు ఎక్కువగా అదేంటంటే ఎక్కువ సైజులో ఉందనుకోండి, అంటే పెద్ద సైజులో ఉందనుకోండి స్పీడ్ బ్రేకరు, అలాంటప్పుడు ఇంకా స్మూత్ క్రాస్ చేయడం కోసం ఫస్ట్ గేర్ వాడతాము. కానీ నార్మల్గా అయితే ఫస్ట్ గేర్ అవసరం లేదు. చాలా ఈజీగా మీరు సెకండ్ గేర్లోనే ఈజీగా క్రాస్ చేయొచ్చు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఏదున్నా సరే సెకండ్ గేర్ రావాల్సిందే. మ్యాక్సిమం మనం లోకల్ రోడ్లో థర్డ్ గేర్ యూజ్ చేస్తాం కాబట్టి థర్డ్ నుంచి సెకండ్కి రావాల్సి ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. స్పీడ్ బ్రేకర్ క్రాసింగ్ స్మూత్గా ఉంటే మన డ్రైవింగ్ని ఎవరైనా మెచ్చుకుంటారు. సో స్పీడ్ బ్రేకర్ దగ్గర బంప్ రాకూడదు. ఈ వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. వీడియో నచ్చిందంటే like, share, subscribe. Thank you so much.